హలో అండి, ఈరోజు మనం Rajahmundry నుంచి ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం. చాలా రోజుల తర్వాత, చాలా రోజులు అంటే దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం అయిపోయి ఉంటుంది మనం Rajahmundry నుంచి ట్రైన్ జర్నీ చేసి. ఈరోజు మనం Rajahmundry నుంచి ట్రైన్ జర్నీ చేద్దాం. ఫస్ట్ Rajahmundry రైల్వే స్టేషన్లోకి వెళ్ళిపోదాం. మనం Rajahmundry railway station outside night view అయితే మాత్రం భలే ఉందండి. ఇలాగే వస్తారు. మన Rajahmundry రైల్వే స్టేషన్ ఈరోజు మనం మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్తున్నాము. Rajahmundry నుంచి మనం వైజాగ్ ట్రైన్ జర్నీ చేయబోతున్నాం. చెప్పేసా కదా, ఆ ట్రైన్ ఏంటో మాత్రం మీకు వచ్చాక చూపిస్తాను. ఈరోజు మన ఎంట్రన్స్ మాత్రం డైరెక్ట్గా స్టేషన్ లోపల నుంచి కాకుండా డైరెక్ట్గా మెట్లు ఎక్కేసి మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోదాం. మనం ఎలా స్టేషన్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద ఏదో ట్రైన్ అయితే ఉంది. జూమ్ చేద్దాం ఒకసారి. అది హిందీలో ఉంది, మనకు తెలియ కష్టం, మనకి హిందీ అంటే కష్టం, ఇబ్బంది అయిపోతుంది. మనకి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద ఉన్నది మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్ అండి, విశాఖపట్నం మహబూబ్ నగర్. మనకి ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీదకి విశాఖపట్నం సికింద్రాబాద్ ఏసీ ట్రైన్ అయితే వచ్చిందండి. స్పెషల్ ఏసీ వ్యాప్ సెవెన్ లోకోమోటివ్ దాన్ని పుల్ చేస్తుంది. మన ట్రైన్కి ఇంకా సమయం ఉందని చెప్పి వీడియో రికార్డ్ చేస్తున్నాం. మన Rajahmundry రైల్వే స్టేషన్లో ఇందాకటి దాకా అయితే కనుక ఫుల్ హడావిడి హడావిడి, ఎందుకంటే ఆ ఏసీ ఎక్స్ప్రెస్లో జనాలు ఎక్కలేదు. వాళ్ళ కోసం మూడు సార్లు ఆపారండి ఆ ట్రైన్ని. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, నేను Rajahmundry రైల్వే స్టేషన్లో ఎక్కువగా నాలుగైదు ప్లాట్ఫామ్స్ కోసం ఎక్కువ వీడియోలు చేసి ఉన్నాను, తెలుసు కదా. అండ్ ఈ నాలుగైదు నుంచి కూడా నేను ట్రావెల్ చేస్తాను అనుకోండి. నాలుగైదు నుంచి చాలాసార్లు చేస్తాను. ఐదు నెంబర్లోకి ట్రైన్ రావడం చూసాను అంతే, నేను మాత్రం ట్రావెల్ చేయలే. మీకు మన ట్రైన్ రావడం లేట్ అవుద్ది, బట్ మరీ కాసేపు ఒక మంచి ట్రైన్ చూపిస్తా. ఆ ట్రైన్ చూడగానే మీరు అందరూ బాబోయ్ అనక మాత్రం మాత్రం మామూలుగా ఉండదు. అదే కన్యాకుమారి డిబ్రూగర్ ఎక్స్ప్రెస్ కామాఖ్య. చూద్దాం ఆ ట్రైన్ రాగానే మనం చూద్దాం అసలు ఎలా ఉంటుంది, దాని వాతావరణం ఏంటని. మనకి Rajahmundry రైల్వే స్టేషన్లో ఒకేసారి రెండు ట్రైన్లు వచ్చినాయి. దీనికి అనౌన్స్మెంట్ లేదు, దురంతం అనుకుంటా. అండ్ మన కామాఖ్య రెండు కూడా వ్యాప్ సెవెన్ లోకోమోటివ్లే. ఒకటి మూడో నెంబర్లోకి వచ్చింది, ఇంకోటేమో రెండో నెంబర్లోకి వచ్చినాయి. రెండు సిస్టర్స్. ఏదేంటి సికింద్రాబాద్ విశాఖపట్నం దురంతో ఎక్స్ప్రెస్. ఇది మన Rajahmundry ఆగదు, Vijayawada గుంటూరు సికింద్రాబాద్ మాత్రం ఆగొచ్చింది. మన కామాఖ్య చూడండి బాబోయ్ అసలు కాలేదు. ఇందులో ఒక రోజైనా జనరల్లో జర్నీ చేస్తే కనుక మనకు కోమాలోకి వెళ్ళిపోతాం. ఇంకా నార్మల్గానే జర్నీ చేయలేం జనరల్లో, ఇంకా ఎలా అయితే కోమాలోకి వెళ్ళిపోవడమే. ఇది జనరల్ కూడా కాదండి, ఇది రిజర్వేషన్ కోచ్లు ఎలా ఉన్నాయో చూడండి. హే దురంతో ఎక్స్ప్రెస్కి మన Rajahmundry రైల్వే స్టేషన్లో స్టాప్ ఇచ్చారు. స్టాప్ కాదండి, అన్అఫీషియల్ అన్అఫీషియల్ షెడ్యూల్ స్టాప్ అనుకుంటా. ఇంకా ఆ స్టాప్ కూడా కదా ఆగలేదు.
మన కామాఖ్య అయితే కనుక ఆగింది. ఇదైతే చాలా స్లోగా వెళ్తుంది. ఇది ఆగితే కనుక భలే ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి దూరంతో అయితే పాస్ అయిపోతుందండి. ఇది టెక్నికల్ హాల్ట్ అనుకుంటా. మనకి కామాఖ్య ఎక్స్ప్రెస్ కూడా సిగ్నల్ అయితే ఇచ్చేసాడు, అది కూడా బయలుదేరిపోద్ది. మనం దురంతో ఎక్స్ప్రెస్ యొక్క బోర్డు చూద్దాం. Bye bye Duronto express. Duronto Duronto కనిపించిందా? ఓకే, దురంతో ఎక్స్ప్రెస్ మనకి Rajahmundry లాగింది. దురంతో ఎక్స్ప్రెస్ అయితే మన Rajahmundry లాగింది కదా. ఇప్పుడు మనకి కన్యాకుమారి దిబ్రూగర్ కామాఖ్య ఎక్స్ప్రెస్ కూడా సిగ్నల్ ఇచ్చేసింది, దాన్ని కూడా తీసుకెళ్ళిపోతారు. మన దురంతో ఎక్స్ప్రెస్ అండ్ చాలా ఎక్స్ప్రెస్ మన Rajahmundry లో ఆగట్లేదు, వాటికి స్టాప్ కల్పించి అండ్ ఆరో నెంబర్ ప్లాట్ఫామ్ కూడా వేస్తే కనుక పుష్కరాల టయానికి అండ్ Rajahmundry కూడా ఒక పెద్ద సిటీ కింద అండ్ పెద్ద రైల్వే స్టేషన్ కింద డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. Bye bye Kamakhya super fast express. General చూడండి, ఖాళీ లేదు. నేను ఎక్కాల్సిన ట్రైన్ తప్ప అన్ని ట్రైన్లు వస్తున్నాయి. ఎందుకే మా ఈరోజు మనం చెప్పాలి చెప్పలేదు కదా మనం ఏ ట్రైన్ వెళ్తున్నామో. తిరుపతి బిలాస్పూర్ ఎక్స్ప్రెస్లో ఈరోజు మనం Rajahmundry నుంచి అయితే వైజాగ్ దాకా ట్రైన్ జర్నీ చేయబోతున్నాం. ఈ ట్రైన్లో ఒక నైట్ నైట్ అంతా కూడా మనం ట్రైన్లోనే ఉంటాం. ఏడు గంటల జర్నీ పడుతుంది రెండు వందల కిలోమీటర్లకి. అవునండి, మన ట్రైన్కి అనౌన్స్మెంట్ అయితే వచ్చింది కానీ మన ట్రైన్ ఇంకా రాలేదు. చూద్దాం ఎంతసేపు పడుతుందో.
ఓన్లీ Rajahmundry ఎండ్.
ఫైనల్గా మన ట్రైన్ అయితే వచ్చేసిందండి,
ఏదైనా ఒకటి కోరండి, అంతే విలువ గల రెండవది ఉచితంగా పొందండి.
తిరుపతి బిలాస్పూర్.
శుభమస్తు షాపింగ్ మాల్, ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా, Rajahmundry. రైలు నంబర్ ఒకటి ఏడు నాలుగు ఎనిమిది.
మనదైతే వచ్చింది కోచ్, మనం లోపలికి వెళ్ళిపోదాం. ఎస్ త్రీ మనం ఎక్కాము, ఇంకా సర్దుకొని కూడా సర్దుకోదు. అప్పుడే మన ట్రైన్ అయితే తీసేయడం. మనం చూద్దాం నెక్స్ట్ వైజాగ్ అదే అసలు మనం ఎంతవరకు కంటెంట్ ఇవ్వగలం. మనం ఏం ఇవ్వలేం కంటెంట్, కేవలం రైల్వే స్టేషన్ చూపించడం తప్ప. చూద్దాం రైల్వే స్టేషన్ అయినా చూపించుకోవడం లేదా సగంలో ఎక్కడైనా పడుకుని పోతాం అనేది. మొత్తం లోపల అయితే రికార్డ్ చేయడానికి ఇవ్వదు, ఎందుకంటే జనాలు పడుకున్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళని మనం డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది. మనం ఎక్కాము, ఇంకా సర్దుకొని కూడా సర్దుకోదు. అప్పుడే మన ట్రైన్ అయితే తీసేయడం. మనం చూద్దాం నెక్స్ట్ వైజాగ్ అదే అసలు మనం ఎంతవరకు కంటెంట్ ఇవ్వగలం. మనం ఏం ఇవ్వలేం కంటెంట్, కేవలం రైల్వే స్టేషన్ చూపించడం తప్ప. చూద్దాం రైల్వే స్టేషన్ అయినా చూపించుకోవడం లేదా సగంలో ఎక్కడైనా పడుకుని పోతాం అనేది. Bye bye Rajahmundry. మన Rajahmundry రైల్వే స్టేషన్కి బాయ్ చెప్పాల్సిన సమయం వచ్చింది. హే, ఇక్కడ వర్షం పడింది రోయ్. ఇప్పుడు దాకా నేను ఎక్కడ ఉన్నా కానీ నాకు వర్షం పడలేదు. మన జర్నీలో ఫస్ట్ అఫీషియల్ స్టాప్ వచ్చేసి dwarapudi అండి. ఇప్పుడు మనం dwarapudi కి వచ్చాం. మనం జర్నీ చేస్తున్న ఫస్ట్ అఫీషియల్ స్టాప్.
బాటిల్స్ అయ్యి తినేద్దాం అంటే మరి తింటాం అన్నం ఆకలి అయితే
మనకి నెక్స్ట్ స్టాప్ anaparti, దీని పక్కనే ఉంటుంది.
dwarapudi తర్వాత మనం samarlakota లో అయితే చూపిస్తున్నామండి. anaparti లో మనం చూపించడానికి అవ్వలేదు, ఎందుకంటే ఆ టైంకి మనం తింటున్నాం.
ఒకటి ఏడు నాలుగు ఎనిమిది రెండు తిరుపతి విలాస్.
అందుకే మన samarlakota నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది మన ట్రైన్. నెక్స్ట్ మనం వెళ్ళి ఆగేది pitapuram. pitapuram తర్వాత annavaram, tuni, elamanchilli, anakapalli, Duvvada, vishakhapatnam. ఇప్పుడు మన జర్నీ ఎలా ఉండబోతుంది. హలో అండి, మన గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనం anakapalli కి ముందైతే ఉన్నాము. ఈ బ్రిడ్జి దాటగానే anakapalli కి వెళ్తుందేమో చూద్దాం. anakapalli లో మనకి రెండు నిమిషాలు మాత్రమే స్టాప్ ఆగింది, బయలుదేరిపోతుంది మన ట్రైన్. నెక్స్ట్ మన ట్రైన్ వెళ్ళేది Duvvada. Duvvada తర్వాత vishakhapatnam. ఆల్మోస్ట్ vishakhapatnam వచ్చేసినట్టు. anakapalli అంటే vishakhapatnam లోనే. రాత్రి మనము samarlakota తర్వాత pitapuram, annavaram, tuni, elamanchilli, ఇప్పుడు anakapalli కి అయితే వచ్చామండి. మధ్యలో ఎక్కడో కానీ ర్యాండమ్ స్టేషన్లో ఒక గంట సేపు అయితే ఆఫ్ చేసేది ట్రైన్. మామూలుగా కాదు, ఇంకా సూపర్ ఫాస్ట్ ట్రైన్ గోల గోల పెట్టేసాయి. బట్ మనోడు కూడా బాగా తీసుకొచ్చాడు. అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే కనుక మన డ్రైవర్ గారు ఈయనకైతే కనుక లోకో పైలట్ గారు బాగా తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఎంతసేపు నైట్ నైట్ ట్రావెల్ చేసే ప్రతి ఒక్క లోకో పైలట్ గారికి కూడా నిజంగా దండేసి దండం పెట్టాలి. వారు చాలా నిబద్ధతతో ఉండడం వల్ల మనం ఇంకా ఎలాగ ఉన్నాం, కానీ లేకపోతే కనుక ఇబ్బంది. మోడల్ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ మాత్రం ఎక్కడ పడితే అక్కడ బాగా కడుతున్నారండి. చాలా పెద్ద పెద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కడుతున్నారు. Bye bye Anakapalli. Anakapalli board కూడా దాటేసాం మనం. anakapalli కి మొత్తం మూడు ప్లాట్ఫామ్లు, మనం ప్లాట్ఫామ్ నెంబర్ మూడు మీద ఆగాము. Good morning from Visakhapatnam. Visakhapatnam అయితే వచ్చామండి మన ట్రైన్. మన పక్క ప్లాట్ఫామ్ vishakhapatnam ఉన్నది ఏదో ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. ఇది ఏంటో చూద్దాం. అసలు రాత్రి పదకొండు గంటలకు ఎక్కినట్టు గుర్తు నాకు ఈ ట్రైన్. vishakhapatnam వచ్చినట్టుకు ఉదయం ఐదు అయిందండి. S M V T Howrah Howrah S M V T Howrah Bengaluru super fast అనుకుంటా. ఓహో, ఏసీ ట్రైనా లేదా నార్మల్ సూపర్ ఫాస్ట్ చూద్దాం ఒకసారి. vishakhapatnam రైల్వే స్టేషన్లో నాన్ స్టాప్ అనౌన్స్మెంట్లు అయితే వస్తాయండి. బట్ చాలా బాగుంటుంది ఈ రైల్వే స్టేషన్ vishakhapatnam. బయటికి వెళ్దామంటే ఇప్పుడు మన ట్రైన్కి ఇంజరీ కలిపేసి అనుకోండి, వెంటనే ఇబ్బంది పడాలి. అది కానీ మనం ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా Visakhapatnam platform number three and మనం ఉన్నది ఫోర్.
మనకి ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ మీద ఉన్నది జన్మభూమి ఎక్స్ప్రెస్ అండి. ఏదో train normal train Visakhapatnam Lingampalem నుంచి విశాఖపట్నం వచ్చిన ట్రైన్ మెయింటెనెన్స్ తీసుకెళ్తారు అనుకున్నా, కానీ కాదు, ఇది జన్మభూమి ఎక్స్ప్రెస్. దీని టైం కూడా అయిపోయింది. నైన్ లోకోమోటివ్ మన ఇంజిన్ అది, మనల్ని ఎక్కడ దాకా తీసుకొచ్చింది అదే. Wag nine wag nine wag nine locomotive but దీని మీద వ్యాగ్ త్రీ అని ఉందండి. No no wag nine yes. మన Rajahmundry నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చింది ఇది. వరుస పెట్టి ఉన్నాయండి, వరుసెట్టి ఇంజన్లు వరుసెట్టి వెళ్తున్నాయి. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద నుంచి ఏదో ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది మనకి. లోపల జనాలు ఎవరు లేరు, మెయింటెనెన్స్కి తీసుకెళ్తున్నారు అనుకుంటా. ఎస్, మెయింటెనెన్స్కి తీసుకెళ్తున్నారు. మన ట్రైన్కి అయితే అనౌన్స్మెంట్ ఇస్తాడు, మనల్ని కూడా కదిలిపోద్ది. ఇంకా ఈ ట్రైన్ జసిద్ నుంచి హౌరా బెంగళూరుకి అయితే వెళ్తుందండి. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ మీదకి ఏదో ట్రైన్ వచ్చింది, హౌరా. ఓకే, హిందీలో ఉంది, ఇంగ్లీష్, అదే ఒడియాలో ఉందండి ఇది. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ మీదకి ఏదో ట్రైన్ వచ్చింది, హౌరా. ఓకే, హిందీలో ఉంది, ఇంగ్లీష్, అదే ఒడియాలో ఉందండి ఇది. ఏసీ ట్రైన్ అనుకుందాం, మొత్తం అన్ని ఏసీ బోగీలు అనుకుంటా. జసిద్ బెంగళూరు. మీకు అక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఏదో ఒక మోడిఫికేషన్ అయితే జరిగినట్టుగా ఉంది. మనం ట్రైన్ జర్నీ అయ్యి మూవ్ అయ్యాక చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది. మాటల్లో మాటల్లోనే మన ట్రైన్ అయితే మూవ్ అయిపోయిందండి విశాఖపట్నం నుంచి. ఈ ట్రైన్ అసలు ఏంటో చూద్దాం ఆగనే. అదే జాసిద్, ఏ ఆల్రెడీ దీనికి ఇంజన్ పెట్టేసి ఉంది. జాసిద్ బెంగళూరు ఇంజన్ రెడీ కూడా చేస్తారు. ఓకే, ట్రైన్ రాకముందే మనకి ఇంజన్ రెడీ చేసుకొచ్చేస్తున్నారు అనమాట. Fab seven locomotive, bye bye Visakhapatnam.
నేను అక్కడ మాడిఫికేషన్ అన్నా కదండి, అటువంటిది ఏమీ లేదు. కానీ మనకి అక్కడ చూడండి ఆ కొండలు ఎలా కనిపిస్తున్నాయి అంటే ఆకాశంలో ఉన్నాయా కొండలు భూమి మీద ఉన్నాయా కూడా అర్థం కావట్లేదు నాకైతే కనుక. విశాఖపట్నం ఎలక్ట్రిక్ లోకో షెడ్ వచ్చేస్తుంది, మరి కాసేపట్లో మనం చూసేద్దాం. వర్షాలు కొద్దిగా ఎలా చల్లగా ఉంటే ఈ రోజంతా విశాఖపట్నం మనం ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. బా అన్నీ వ్యాప్సం లోకోలే అనుకుంటా. ఒకటి డీజిల్ ఇంజిన్ రావడానికి ఏదో సిద్ధంగా ఉంది ఒక ట్రైన్. చాలా ఇంజిన్లు ఉన్నాయండి మనకి. విశాఖపట్నం నుంచి దగ్గర దగ్గరగా యాభై ట్రైన్లు అరవై ట్రైన్లు బయలుదేరతాయి. యాభై నుంచి అరవై ట్రైన్లు. అక్కడ వ్యాపూర్ లోకోమోటివ్ కూడా ఉంది, విశాఖపట్నం ఎలక్ట్రిక్ లోకో షెడ్. అదిగోండి వ్యాపూర్ లోకోమోటివ్. మనకి ఇక్కడ ఒక లోకోమోటివ్ కూడా ఉంటుంది, చూద్దాం ఉందా లేదా ఇప్పుడు తీస్తారు లేకపోతే. అసలు అయితే మనకి ఇక్కడ ఒక లోకోమోటివ్ ఉండేది ఎప్పుడో కూడా. అదిగోండి ఈ లోకోమోటివ్ ఎలా వస్తుంది, ఎలా ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండేది ఆ ట్రాక్ పై. ఇప్పుడు లేదు, అది అక్కడ ఉంది. మనకు వరుసగా లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. ఈ రోజు ఎలా ఉండబోతుందో మన జర్నీ. మనకి ప్యారలల్గా ఇంకొక లోకోమోటివ్ నడుస్తుంది, కనిపించిందా మీకు? చూద్దాం ప్యారలల్ అవుతుందా లేదా, దాన్ని మనం ఓవర్టేక్ చేస్తాము. ఆ లోకోమోటివ్ అక్కడ ఆగిపోయినట్టే స్లోగా వెళ్తుంది. నైట్ అంతా మీకు ఏమీ కంటెంట్ ఇవ్వకపోయినా సరే ఉదయానికి వచ్చేటికి మాత్రం ఇవ్వచ్చు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే మనకి సన్ రైజ్ అవుతుంది. విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి అదృష్టవంతులండి, చల్లగా ఉంటుంది. ఇలా బయలుదేరిన తర్వాత అవుటర్కి వచ్చాక మన ట్రైన్ అయితే స్లో చేశారు. మనకి నెక్స్ట్ ఇక్కడ మర్రిపాలెం పీహెచ్ కూడా ఉంటుంది, అక్కడ ఏమైనా ఆగుద్దేమో చూడాలి మరి. అడి అమ్మ, ఇది ఏం ట్రైన్ కూడా మనకు కనబడతలేదండి.
అబ్బా, మన ఫైనల్ డెస్టినేషన్కి అయితే మన వచ్చాం సింహాచలం.
Train number one seven four
మనకి సింహాచలం రైల్వే స్టేషన్లో ఎంత క్రౌడ్ అండి బాబు, చాలామంది ఉన్నారు. సింహాచలం రైల్వే స్టేషన్ కూడా రీడెవలప్ చేస్తున్నట్టుగా ఉన్నారు. అసలు ఆ పక్క మొత్తం మామూలుగా లేదు. అండ్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా పెద్దగా కడుతున్నారు.
सात चार आठ दो Tirupati Bilaspur express platform number दो पर।
ఆపే బాబు ఆపే no షాట్. నేనైతే ఒకటి చూశానండి, సింహాచలం రైల్వే స్టేషన్లో మాత్రం బాబోయ్ ఇంకా పెద్ద vishakhapatnam టైప్ కడుతున్నారు అనమాట. ఎక్కువ ప్లాట్ఫామ్స్ వచ్చేలా చేస్తున్నారు అనుకుంటున్నా నేనైతే, అలాగే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత పెద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జి, అంత పెద్ద బిల్డింగ్ మొత్తం అంతే సేమ్ ఇంకా మనకి చర్లపల్లి ఎలా ఉందో అదే టైప్ విశాఖ సింహాచలం చేద్దాం అనుకుంటున్నారేమో మరి. మనకి చర్లపల్లి టెర్మినల్ టైప్ చేసినట్టుగానే మనకి ఇక్కడ దీన్ని సింహాచలాన్ని కూడా ఒక శాటిలైట్ స్టేషన్ అయితే చేస్తారేమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అంత పెద్ద రీడెవలప్మెంట్ వర్క్ అనేది vishakhapatnam జరగట్లే కానీ ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే రెండు అతిపెద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జీలు, అతిపెద్ద బిల్డింగ్ కూడా. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో ఎలా కింద కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ఇంకా please to subscribe. Thank you for watching. వచ్చే వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, భారత్ మాతకు జై.
ఏమిది?